అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ శక్తివంతమైన ఏంజిల్ నెంబర్ మీ చేతి మీద రాసుకున్నారంటే మీ ఎలాంటి కోరికైనా కూడా వెంటనే అంటే రెండు రోజుల్లోనే తీరిపోతుందండి. చాలా అంటే చాలా శక్తివంతమైన నెంబర్ అన్నమాట ఇది. కానీ దీనికి మనం ఎలాంటి నియమాలు ఏం పాటించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, స్విచ్ బోర్డ్కి ఏంజిల్ నెంబర్స్కి మనం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఏం అంటే పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు చేసుకోవచ్చు, ఇంకా కూడా నాన్ వెజ్ తిని కూడా రాసుకోవచ్చు అనమాట. ఎలాంటి నియమాలు లేదు. కానీ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ కలర్ పెన్తో రాసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీ తీరని సమస్యలు ఏవైనా కానీ, ఉద్యోగం రాలేదన్నా, లేదంటే వివాహం జరగాలన్నా, సంతానం కలగాలి అన్నా, మీకున్న అప్పులు తీరిపోయి మీకు డబ్బు వచ్చి చేరాలనుకున్నా, ఇలా ఏదైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్, వెంటనే తీరిపోవడానికి చాలా త్వరగా అయితే ఈ మంత్రం అంటే ఈ నెంబర్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఇది ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. పేపర్లో రాసుకోండి. ఇక అట్ the same time మీ చేతిలో రాసుకోండి. అంటే ఎడమ చేయి అరచేతిలో అయినా రాసుకోవచ్చు, లేదంటే బొటన వేలు క్రిందైనా రాసుకోవచ్చు, గాజులు వేసే దగ్గర కూడా రాసుకోవచ్చు అన్నమాట. అది ఏ కలర్ పెన్ అంటే గ్రీన్ కలర్ పెన్ అండి. అంటే ఒక వైట్ పేపర్ తీసుకొని, పేపర్ అయినా కానీ బుక్ అయినా కానీ ఏదైనా ఒకటి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ అమ్మవారి మంత్రాల కోసం అని చెప్పి ఏదైనా బుక్ పెట్టుకుంటారు కదా, ఆ బుక్లోనే ఒక పేపర్లో రాసుకోవచ్చు. ఎన్నిసార్లు అని అంటే ఒక నూట ఎనిమిది సార్లు అని నేను చెప్పనండి. ఎందుకంటే చాలామంది నూట ఎనిమిది సార్లు అనగానే టక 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 రాసేస్తూ లెక్క పెట్టేస్తూ ఉంటారనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఎన్ని అయింది ఎన్ని అయింది, వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం నెంబర్ మీద ఉంటుంది. అంటే ఎన్నిసార్లు రాసామన్న దాని మీద ఉంటుంది కానీ ఈ నెంబర్ మీద ఉండదన్నమాట. కాబట్టి మనస్ఫూర్తిగా మనసు పెట్టి జాగ్రత్తగా ఒక మూడు సార్లు రాసుకోండి ఫ్రెండ్స్, చాలు. ఎక్కువ సార్లు ఏం చేయనవసరం లేదు. ఆ మూడు సార్లు రాసుకుంటూ మీ కోరికను పదే పదే చెప్పుకుంటూ ఉండండి చాలు, మీ కోరిక ఖచ్చితంగా తీరిపోతుందండి. ఇది ఇక ఎన్ని రోజులు రాసుకోవాలంటే మీరు మనస్ఫూర్తిగా చేస్తే రెండు రోజుల్లో తీరిపోతుందండి. అంటే చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు అయితే రెండు రోజులు తీరిపోతుంది అనమాట. కొంచెం పెద్దవి అయినప్పుడు కొంచెం టైం పడుతుంది కాబట్టి. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని కోల్పోకుండా ఒక మూడు సార్లు రాసుకోవడం ఎంత టైం పడుతుంది చెప్పండి. ఒక నిమిషం పాటు కూర్చొని రాసుకుంటే సరిపోతుంది. అలా రాసేసుకున్న తర్వాత మీ చేతిలో కూడా ఈ నెంబర్ రాసేసుకొని ఇంక వదిలేయండి, అంతేనండి. మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు మీ చేతిలో ఉన్న నెంబర్ చూసుకోండి, అంతే చాలు. మరి మనం రాసుకోవాల్సిన ఆ నెంబర్ ఏంటి అంటే eight six three eight six three ఇదేనండి ఈ నెంబరు. ఈ నెంబర్ని ఒక మూడు సార్లు పేపర్ మీద మీ ఎడమ చేయి అరచేతిలో ఒకసారి రాసుకుంటే సరిపోతుంది, అంతేను. ఈ నెంబరు చాలా అంటే చాలా శక్తివంతమైందండి. మీ కోరిక తీరేంత వరకు ఇదైతే రాసుకుంటూ ఉండండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఇక దీంతో పాటు ఇంకొకటి ఏంటి అని అంటే, శనివారం రోజు మినప మినపగుళ్ళు ఉంటాయి కదండి, మినపప్పు అంటూ ఉంటారు. మినపగుళ్ళతో చేసింది ఏ పదార్థమైనా కూడా దానం ఇవ్వండి ఫ్రెండ్స్. అంటే గారెలు కానివ్వచ్చు, దోశలు కానీ, ఇడ్లీలు కానీ, బూరెలు కానీ, ఏదైనా కానీ మినపప్పుతో చేసింది దానం ఇవ్వండి అండి. దానం అంటే ఎక్కడైనా కానీ ఇంటి చుట్టుపక్కల కానివ్వచ్చు, గుళ్ళో దానం ఇవ్వడము, ప్రసాదంగా ఇవ్వడం, ఇలా ఎట్లా అయినా కూడా ఇచ్చుకోవచ్చు అన్నమాట.
ఇలా ఇవ్వడం వల్ల ఏంటి అంటే మీకున్న ఎలాంటి దోషాలైనా కూడా వెంటనే తీరిపోతాయండి. ఇలా మీరు ఈ నెంబర్ రాసుకుంటూ నేను చెప్పిన విధంగా ఇట్లా దానం చేసినట్లయితే మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక దానం ఇవ్వమన్నారు కదా, ఎంత ఇవ్వాలి అనే లిమిట్ ఏం లేదండి. మీకు నచ్చినంత మీకు తోచింది ఇవ్వండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.